అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలలో అందించినప్పుడే ఆశించిన ప్రగతి సాధ్యపడుతుంది అని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు జీవీఎంసీ అరవై ఐదవ వార్డు ప్రియదర్శిని కాలనీ వద్ద వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహ ఆధ్వర్యంలో ఐదు కోట్లతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు మేయర్ పీలా శ్రీనివాస్ తో కలిసి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ ఈ ప్రాంతంలో దీర్ఘకాలిక సమస్యలైన ఇళ్ల పట్టాల అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు తన పదవీ కాలంలో సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు కూటమి నాయకులు నిత్యం ప్రజల్లోకి వారి సమస్యలను అడిగి తన దృష్టికి తేవాలని సూచించారు రాష్ట్రాభివృద్ధి కోసం చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని తెలిపారు వార్డులో మౌలిక సదుపాయాలతో రూపురేఖలు మారనున్నాయని చెప్పారు అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ గంధం శ్రీనివాస్ నియోజకవర్గ సమస్యకర్త నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ వార్డు అధ్యక్షుడు రెట్టి వాసు నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు అరవై ఐదో వార్డులో గాజువాక్ ఉన్నటువంటి అరవై ఐదో వార్డులో స్థానిక కార్పొరేటర్ సోదరులు మూర్తి గారి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగనే కార్యక్రమానికి శ్రీకారం చూడడం జరిగిందండి అలాగే మేయర్ గొడక కూడా రావడం జరిగింది దీంట్లో భాగంగానే అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది సుమారు నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలతో ఇక్కడ గడ్డకి సంబంధించి ఆ రిటైనింగ్ వాల్స్ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ అంటాం అవి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుందండి తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వ అధికారానికి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని అభివృద్ధిని మౌలిక వసతుల్ని అలాగే సంపద సృష్టించడం కావచ్చు లేకపోతే సేవా కార్యక్రమం కావచ్చు ఇవన్నీ కూడా సమపాల్లో కల్పించి తీసుకెళ్తున్నామండి గత ఐదు సంవత్సరాలుగా మీరు చూసుకుంటే కేవలం సంక్షేమం చేస్తే సరిపోతుందనే ఒక పిచ్చి ఆలోచనతో ఆస్తులన్నీ కూడా తనఖా పెట్టి సంపద సృష్టించలేకుండా ఎక్కడ కూడా మౌలిక వసతుల్లో అభివృద్ధి లేకుండా తీసుకెళ్లారు ఈరోజు ప్రజలకు ఏదవసరం అది గుర్తించి అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకుని వెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా నేను జీవీఎంసి మేయర్ గారికి అలాగే అధికారులకు జిఎంసీ అధికారులకు మా మున్సిపల్ మంత్రి గారి నారాయణ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అరవై ఐదో వాటిలో డెవలప్మెంట్ విషయంలో సుమారుగా డ్రైనేజీలకి వాటర్ సప్లై రిటైన్ వాళ్ళు నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల అరవై ఐదు వేలు సుమారుగా శాంక్షన్ చేసి ఈరోజు గాజువాక శాసనసభ్యులు పెద్దలు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి చేతుల మీదుగా నగర మేయర్ పేళ శ్రీనివాస్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది ఈరోజు ప్రియదర్శన కాలనీ నుంచి వికాస్ నగర్ వరకు వెళ్ళిన గడ్డ ఎన్నో ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి విపరీతమైన మందులు ఆ గడ్డలో ఉండడం ఈ పక్కనున్న ఉన్న అందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆ సందర్భంలో ఈ గడ్డలు గడ్డలు రిటర్న్ వాళ్ళు కట్టడానికి బాటం వేయడానికి మొత్తం అరవై ఐదో వాటిలో ఉన్న అన్నిటికీ కూడా పూర్తి చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే బీసీ రోడ్ నుంచి ప్రియదర్శన్ కాలనీ వరకు ఉన్న రోడ్డు డబల్ రోడ్డు చేయడం జరుగుతూ ఉన్నది సుమారుగా దానికి మూడు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది చూసాం ఇక్కడ స్టేడియం ఇండోర్ స్టేడియం అనేక వసతులతో స్పోర్ట్స్ ఆడే పిల్లలందరికీ కూడా అన్ని అన్ని విధాలుగా స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి జిమ్ షటిల్ బ్యాడ్మింటన్ యోగా క్రికెట్ నేర్చుకోవడానికి పిల్లలకి అనేక విధంగా అన్ని సదుపాయాలతో ఇక్కడ రూపకల్పన చేయడం జరిగింది అందరూ కూడా ఉపయోగించుకోవాలని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం స్విమ్మింగ్ పూల్ కూడా చాలా మంది ప్రైవేటీకరణ చేయాలని చెప్పి మంది చెప్పినప్పటికీ కూడా ప్రైవేటీకరణ చేస్తే రేట్లు అధికమవుతాయి గంటకి మూడు వేలు చొప్పున తీసుకుంటారనే ఉద్దేశంతో అది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకుండా ఉండాలని గట్టిగా పోరాడి దాన్ని గవర్నమెంట్లో ఉంచడం జరిగింది పిల్లలకైతే ఐదు వందలే వసూలు చేస్తూ ఉన్నారు నెలకి అదేవిధంగా పెద్దలకి వెయ్యి రూపాయలు వసూలు చేసి ఆ సదుపాయం అందరికీ కూడా అందాలి మా ఏరియా ప్రజలందరూ కూడా బిలో మిడిల్ క్లాసు ఎట్టి పరిస్థితులు ప్రైవేటీకరణ చేస్తే ఎక్కువ అవుతుందని చెప్పేసి అది గవర్నమెంట్లో ఉంచడానికి ఉంచడానికి కృషి చేస్తూ ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో అది గవర్నమెంట్లో ఉంచుతాం అంతా మీద తెలియజేస్తూ ఉన్నాం అదే కాకుండా ఏ ఏదైతే ఇప్పుడు ప్రియదర్శన కాలనీ సంజీవ కాలనీ ఉన్నాయో దీర్ఘకాలిక సమస్య పట్టాలు అది ఎనవాసీ కావాలి ఆ ఎనవసీ కోసం ఎన్నిసార్లు ఇది గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నారు అది పూర్తి చేయాలని చెప్పి నేను కూడా ఎలక్షన్కి వచ్చేటప్పుడు వీళ్ళకి మాట ఇవ్వడం జరిగింది అది అది ఏ విధంగా అయినా అది పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఇక్కడ ప్రియదర్శన కోణంలో మీటింగ్ పెట్టడం జరిగింది అందులో ఎటువంటి అనుమానం లేదు అది స్థానిక పెద్దలు గాజువాక శాసనసభ్యులు ఆయన రోజు ఆ ప్లేస్ లో ఉన్నారు కాబట్టి అధ్యక్షులు కాబట్టి ఆయన ద్వారా అవడానికి సీఎండి గారు కానీ ఎంపీ గారు కానీ అందరూ కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది పూర్తి అవుతుందని నాకు విశ్వాసం ఉంది ఖచ్చితంగా ఇది పూర్తి అవుతుంది అది వెళ్ళేటప్పుడు కూడా బండి ఎక్కినప్పుడు కూడా ఆయన ఇచ్చారు నీ ఆయాంలో ఇది పూర్తి చేసేస్తాను తమ్ముడని ఎట్టి పరిస్థితుల్లో అది పూర్తి అయిపోతే నేను ఏదైతే నాకు ఎలక్షన్లో వచ్చి వార్డులో మాటిచ్చానో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసినట్టు వంద శాతం నేను ఒక పాంప్లైట్ వేసి ఇవ్వచ్చు అని చెప్పేసి ఇది ఒకటే నాకు తపన అందుకు ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత పక్కనుండి స్టేడియం ఉన్నప్పటికీ కూడా ఈ వీధిలో పెట్టడానికి కారణం అది వంద శాతం పూర్తి అవుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాను